దేశంలో ఎక్కడా లేని విధంగా తెల్ల రేషన్ కార్డులకు ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేస్తున్నట్లు పునరుద్ఘాటించారు తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రేషన్ విధానంలో కాంగ్రెస్ తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పుకు ప్రజల నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయని తెలిపారు. కరీంనగర్ జిల్లా శంకరపట్నంలో వెంకటేశ్వర గార్డెన్లో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మంత్రులు తుమ్మల, పొన్నంతో కలిసి లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులను ఉత్తమ్ కుమార్ రెడ్డి అందజేశారు. రాష్ట్రంలో దాదాపు 9 లక్షల కొత్త రేషన్ కార్డులను పేదలకు అందిస్తున్నట్లు ఉత్తమ్ తెలిపారు. రాష్ట్ర జనాభాలో దాదాపు 84% మందికి సన్న బియ్యం రేషన్ కార్డుల ద్వారా అందిస్తున్నామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని విమర్శించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
గతంలో దొడ్డు బియ్యం నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి రకం సన్న బియ్యం వస్తుందా లేదా? సన్న బియ్యం ఇస్తూ రేషన్ కార్డుల విషయంలో కూడా గతంలో 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు, పాత రేషన్ కార్డులో కొత్త సభ్యులు చేర్చలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ కొత్త రేషన్ కార్డు ఇవ్వాలనే ఒక మార్పు తీసుకొచ్చి కొత్త రేషన్ కార్డుల పంపిణీ మొదలుపెట్టి ఈరోజు నేను, తుమ్మల గారు, పొన్నం గారు మీ ఎమ్మెల్యే ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి కొత్త రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. మీకు కొన్ని లెక్క చెప్పాలంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 89 లక్షల రేషన్ కార్డు ఉంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 8,64,000 కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. గతంలో దొడ్డు బియ్యం నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి రకం సన్న బియ్యం వస్తుందా లేదా? సన్న బియ్యం ఇస్తూ రేషన్ కార్డుల విషయంలో కూడా గతంలో 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు, పాత.